అందరికీ నమస్కారం అండి. Welcome to Sriram వాస్తు మరియు జ్యోతిషానికి స్వాగతం అండి. ఈరోజు రుద్రాక్ష ధారణ కోసం మాట్లాడదామండి. ముందుగా రుద్రాక్ష కోసము మాట్లాడే అదృష్టాన్ని, అవకాశాన్ని కల్పించిన పరమశివునికి నా కోటి నమస్కారాలు సార్. ఓం నమ శివాయ. చాలామందికి డేట్ ఆఫ్ బర్త్ ఉండదండి, ఓన్లీ డేట్ ఒక్కటి తెలిసి ఉంటుంది. అంటే న్యూమరాలజీ ప్రకారం ఓన్లీ డేట్ ఒక్కటి తెలిసి ఉంటుంది. వాళ్ళు ఏ రుద్రాక్ష వేసుకోవాలనో, వాళ్ళకి రుద్రాక్ష వేసుకోవాలని సంకల్పం ఉంటుంది, కానీ ఏది వేసుకోవాలనో తెలియదు. సో ఇంకోటి ఏంటంటే ఇప్పుడు శివరాత్రి రాబోతుంది. శివరాత్రికి చాలామంది రుద్రాక్ష ధారణ చేస్తారు ఇప్పుడు, ఎందుకంటే చాలా మంచి జరుగుతుంది. సో ఇప్పుడు వాళ్ళు అంటే ఇప్పుడు ఇట్లా డేట్ ఆఫ్ బర్త్ లేని వాళ్ళు, ఓన్లీ డేట్ ఒక్కటే పుట్టిన తారీఖు ఒకటి గుర్తున్న వాళ్ళు ఏ రుద్రాక్ష వేసుకోవాలో మనము న్యూమరాలజీ ప్రకారం ఇప్పుడు చూద్దాం సార్. ముందుగా నంబర్ 1లో పుట్టినవారు, అంటే 1 డేట్లో పుట్టిన వాళ్ళు కానీ, 10వ తారీఖు పుట్టిన వాళ్ళు కానీ, లేకపోతే 19వ తారీఖు పుట్టిన వాళ్ళు కానీ, అంటే మొత్తం సంఖ్య కూడితే 1వ నంబర్ రావాలి సార్. ఒకటే నంబర్ వచ్చిన వాళ్ళు ఏకముఖి రుద్రాక్ష ధారణ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఏకముఖి రుద్రాక్ష ధారణ చేయడం వల్ల మనకు వచ్చే లాభాలు, మనకు ప్రాఫిట్స్ ఏమొస్తాయి, మన హెల్త్కి ఎట్లా ఉంటుంది, మొత్తం పూర్తి వివరాలు ఇప్పుడు మీకు చెప్తాను సార్ నేను. ముందుగా ఏకముఖి రుద్రాక్ష. ఏకముఖి రుద్రాక్ష అర్ధ చంద్రాకారం ఉంటుందండి. ఏకముఖి రుద్రాక్ష అంటేనే ఇందులో శివుడు ఉంటాడు కంపల్సరీగా. ఏకముఖి రుద్రాక్షలో శివుడు ఉంటాడు. 10 మందిలో పేరు ప్రతిష్టలు వస్తున్నాయంటే, 10 మంది మనల్ని గుర్తిస్తున్నారంటే, మనం ఒక నంబర్ 1 పొజిషన్లో ఉన్నామంటే వాళ్ళ దగ్గర ఏకముఖి రుద్రాక్ష ఉంటుందని అర్థమండి. ముఖ్యంగా పొలిటీషియన్స్, రాజకీయ నాయకులు కానీ, సినిమా యాక్టర్లు కానీ, సినిమా ప్రొడ్యూసర్లు కానీ, పెద్ద పెద్ద వ్యాపారాలు చేసేవాళ్ళు కానీ చాలామంది మెడలో ఈ ఏకముఖి రుద్రాక్ష ఉండడము జరుగుతుంది. ఏకముఖి రుద్రాక్ష ఉండడం వల్లనే వాళ్ళు అంత అంత పెద్ద పొజిషన్కి పోతున్నారని చెప్పి మనం అట్లా చూడంగానే చెప్పేయచ్చు సార్. సో ఇప్పుడు ఏకముఖి రుద్రాక్ష ఎవరు ధారణ చేసుకోవచ్చు అంటే వ్యాపారులు, అంటే ఇప్పుడు ఏదైనా వ్యాపారం పెట్టిన వాళ్ళు వాళ్ళు ధారణ చేసుకోవచ్చు. లేదా గవర్నమెంట్ అధికారులు ఉంటారు కదండి, పెద్ద పెద్ద అధికారులు, వాళ్ళు ధారణ చేసుకోవచ్చు. లేదా ఏదైనా మేనేజర్స్ ఉంటారు కదా, కంపెనీ మేనేజర్స్, వాళ్ళు ధారణ చేసుకోవచ్చు. పొలిటీషియన్స్ ధారణ చేసుకోవచ్చు, సినిమా యాక్టర్లు ధారణ చేసుకోవచ్చు. రుద్రాక్ష వేసినందువల్ల ఎటువంటి నెగిటివ్ మాత్రం ఉండదు సార్. ఒక్కటి మాత్రం చెప్పొచ్చు, ఏ రుద్రాక్షనైనా వేసుకోవచ్చు. అంటే ఇవి నవగ్రహాల్లాగా కావు సార్. అంటే ఎట్లా మన నవరత్నాలు ఉంటాయి కదండి, ఆ నవరత్నాలలాగా కాదు. రుద్రాక్షకు ఎటువంటి నెగిటివ్ అనేది అస్సలు ఉండదు సార్, అస్సలు ఉండదండి. ఓన్లీ పాజిటివ్ వైబ్రేషనే ఉంటుంది. చాలామంది రుద్రాక్షను చూడగానే భయపడతారు. సో అట్లా అవసరం లేదు సార్, వేసుకోవచ్చు. ఎవరన్నా రుద్రాక్ష ధారణ చేసుకోవచ్చు. దానివల్ల మనకు ప్రాఫిట్స్ అనేవి ఉంటాయి తప్ప లాసెస్ అనేవి ఎట్టి పరిస్థితిలో ఉండవు సార్. సో మన ఒకప్పుడు రుద్రాక్షలు బాగా ధారణ చేసేవాళ్ళు సార్, ఇప్పుడు కూడా ధారణ చేస్తున్నారు చాలామంది. సో హెల్త్ పరంగా మనకు ఎటువంటి రోగాలు ఉంటే రుద్రాక్ష ధారణ చేసుకోవచ్చు. ఇప్పుడు మీకు నేను వివరంగా చెప్తానండి. ముఖ్యంగా అది ఏంటిదంటే మన మెమొరీ లాస్ ఉంటారు కదా, చాలామందికి మెమొరీ లాస్, వాళ్ళు ఈరోజు మాట్లాడిన మాట మళ్ళీ రేపు మర్చిపోతారండి, వాళ్ళు ధారణ చేసుకోవచ్చు. ఇంకోటి ఏంటిదంటే బ్లాడర్ అంటే ఇది మన మూత్ర సంబంధిత రోగాలు ఉంటాయి కదా సార్, వాళ్ళు కూడా ధారణ చేసుకోవచ్చు. ముఖ్యంగా ఇది హార్ట్ డిసీజెస్ ఉంటాయి కదా సార్, వాళ్ళు ధారణ చేసుకుంటే వాళ్ళకి బ్రహ్మాండంగా పనిచేస్తుందండి. ఇప్పుడు ఏదైనా హార్ట్ ప్రాబ్లం ఉన్నదంటే వాళ్ళు వేసుకుంటే హార్ట్ ప్రాబ్లం అనేది మ్యాక్సిమం క్రమక్రమంగా తగ్గిపోవడం జరుగుతుంది. ఇంకోటి లివర్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు కూడా వేసుకోవచ్చు సార్. వాళ్ళు వేసుకున్నా కూడా వాళ్ళకు కూడా ఇది మంచి ప్రాఫిట్స్ ఇస్తుంది, ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది. చాలామంది నేను ఉద్యోగం చేస్తున్నానండి ప్రైవేట్లో కానీ గవర్నమెంట్లో కానీ, నన్ను ఎవరు గుర్తించట్లేదు సార్, ఎంతో హార్డ్ వర్క్ చేస్తున్నాను, కాకపోతే నన్ను అసలు ఎవరు గుర్తించట్లేదు అన్న వాళ్ళు కూడా వేసుకుంటే కూడా వాళ్ళకు కూడా మంచి అదృష్టం కలిసి రావడం జరుగుతుంది. ఇంకోటి సార్ నాకు సక్సెస్ లేదు సార్, నేను ఎంతో కష్టపడుతున్నా అన్న వాళ్ళు వేసుకుంటే కూడా వాళ్ళకు కూడా 100% ఈ రుద్రాక్ష అన్నది వాళ్ళకు మేలు చేయడం జరుగుతుంది. అంటే పరమశివుడు వాళ్ళకు 100% మేలు చేస్తాడు. పాపకర్మలు చేస్తారు కదా సార్ కొంతమంది, సో ఆ పాపకర్మల నుండి కూడా మనకు విముక్తి అన్నది లభిస్తుంది. ఇంకొకటి I mean self confidence, అంటే వాళ్ళకి ఎట్లా అంటే సార్ ఏ పని చేసినా నమ్మకం ఉండదు, అంటే నమ్మకం ఉండదు, వాళ్ళ మీద వాళ్ళకే నమ్మకం ఉండదు. సో అట్లాంటి వాళ్ళు వేసుకున్నా కూడా వాళ్ళకు సక్సెస్ కావడం వాళ్ళు మనం చూడవచ్చు. ఇంకొకటి ఈ రుద్రాక్షకు అధిదేవత సూర్యనారాయణమూర్తి సార్. అంటే నంబర్ 1 అంటే ఎవరంటే సూర్యనారాయణమూర్తి. సూర్యుని అనుగ్రహం కావాలనుకున్న వాళ్ళు, విటమిన్ డి లోపం ఉన్న వాళ్ళు, వాళ్ళు వేసుకున్నా కూడా వాళ్ళకి విటమిన్ డి అనేది ఆటోమేటిక్ వాళ్ళకు దొరుకుతుందండి. అంటే ఎటువంటి నెగిటివ్ ఉండదు సార్, 100% పాజిటివే ఉంటుంది. మన జన్మజాతకం నందు అంటే మన జన్మజాతకం నందు సూర్య భగవానుడు ఏ ప్లేస్లో ఉన్నాడో చూసుకొని మనకు అవసరం అంటే కంపల్సరీ మనం రుద్రాక్ష ధారణ చేసుకుంటే మనకు అన్ని విధాలుగా మనకు కలిసి వస్తుంది. లేదు సార్ జన్మజాతకం లేదండి అన్న వాళ్ళు వాళ్ళు డైరెక్ట్ వాళ్ళ ఓన్లీ వాళ్ళ డేట్ మాత్రం గుర్తుంటుంది కదా సార్. సో అట్లా ఉన్న వాళ్ళు కూడా వేసుకోవచ్చు సార్, ఎటువంటి ఇబ్బంది లేదు. ఇంకొకరు లీడర్స్ ఉంటారు కదా సార్, లీడర్స్ ఇప్పుడు మన కాలనీలలో ప్రెసిడెంట్లు ఉంటారు, జనరల్ సెక్రటరీలు ఉంటారు. సో వాళ్ళకు గుర్తింపు లేదు అంటే కూడా వాళ్ళు వేసుకున్నా కూడా వాళ్ళకు కూడా ఆ గుర్తింపు అనేది ఆటోమేటిక్ వాళ్ళకి రావడం జరుగుతుంది. I mean ఈ రుద్రాక్షకి ముఖ్యంగా రూలింగ్ ప్లానెట్ వచ్చేసి సూర్య భగవానుడు అండి. సూర్య భగవానుడు రూలింగ్ ప్లానెట్ అంటే ఈ రుద్రాక్షకు అధిపతి సూర్యనారాయణమూర్తి. మనము ఈ రుద్రాక్ష చేసినాక ప్రతి ఆదివారము సూర్యనారాయణమూర్తికి మనం అర్ఘ్యం ఇవ్వాలండి. రాగి చెంబు ఉంటుంది కదా సార్, రాగి చెంబులో నీళ్ళు తీసుకొని అందులో అక్షంతలు, ఎర్ర పుష్పాలు మరియు కుంకుమ వేసి స్వామివారికి మనము I mean సూర్యనారాయణమూర్తికి మనం అర్ఘ్యం ఇవ్వాల్సి ఉంటుంది. ఇంకా ఎక్కువ బెనిఫిట్స్ వస్తాయి సార్, ఇంకా ఎక్కువ బెనిఫిట్స్ వస్తాయి. ఈ రుద్రాక్ష ప్రతి ఒక్కరూ దానం చేసుకోవచ్చు సార్. ఇప్పుడు శివరాత్రి వస్తుంది, మీరు ప్రతి ఒక్కరూ దానం చేసుకోవచ్చు. కాకపోతే మీ జన్మజాతకంలో ఏ రుద్రాక్ష వచ్చింది అది తెలుసుకోండి సార్. అది తెలుసుకొని మీరు ధారణ చేసుకుంటే మీకు అన్ని విధాలుగా లాభము, శుభము, అదృష్టం మీకు రావడం జరుగుతుంది. ఇప్పుడు ఫ్యామిలీకి ఎవరైతే ఎడ్డుంటారు కదా సార్, ఇప్పుడు తండ్రి ఉంటాడు, I mean ఒక ముగ్గురు పిల్లలు అట్లా ఉంటారు, ఫ్యామిలీ పెద్ద ఫ్యామిలీ ఉంటుంది, అన్నదమ్ములు ఉంటారు. అంటే ఎవరైతే పెద్దన్న ఉంటాడో పెద్దన్న ఈ రుద్రాక్ష ధారణ చేసుకుంటే చాలా మంచి జరుగుతుంది సార్. లేదా తండ్రి, ఆ తండ్రి కూడా ధారణ చేసుకోవచ్చు. అంటే ఇక అట్లా కాదు మేము జాతకపరంగా చేసుకుంటామంటే మీకు జాతకంలో I mean ఏ రుద్రాక్ష వచ్చిందో ఫస్ట్ తెలుసుకోండి. తెలుసుకున్న తర్వాత మీరు ధారణ చేసుకుంటే మీకు 100% మీకు మంచి వైబ్రేషన్ అన్నది మీరు విత్ ఇన్ 3 మంత్స్లో చూస్తారు సార్. విత్ ఇన్ 3 మంత్స్లో మీకు వైబ్రేషన్ అనేది రావడం జరుగుతుందండి. లైక్ చేయండి సార్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మనం ఇప్పుడు రెండో వీడియోలో I mean రెండు ముక్కల రుద్రాక్ష కోసం మాట్లాడదామండి. Thank you sir, thank you very much.